కేబినెట్ విస్తరణకు సంబంధించినటువంటి పోస్ట్ పోన్ అంశం ఇక్కడ రాశారు. పీసీసీ చీఫ్ ఎంపిక సైతం వాయిదా, ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటమే కారణం. ఎంపిక విషయంలో కుదరనటువంటి ఏకాభిప్రాయం, హడావిడిగా నిర్ణయం వద్దని ఏఐసీసీ భావన, వారం తర్వాత మరోసారి సమావేశం. ఇవాళ ప్రస్తుతానికి అక్కడ ఏకాభిప్రాయం కుదరట్లేదు, అందరూ ఒక తాటి మీదకి రావట్లేదు, ఆశావాహులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాస్తవానికి మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే మదన్ మోహన్ రావు వర్సెస్ ప్రేమ్ సాగర్ రావుగా అక్కడ ఎపిసోడ్ నడుస్తుంది కేబినెట్ విస్తరణకు సంబంధించి. ఇద్దరు ధీటైనటువంటి లీడర్లే. మరోవైపు ఇద్దరికి ఏఐసీసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళకు కొంత ఎక్కువ ఏఐసీసీ సపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా రాహుల్ కోటరీలో మదన్ మోహన్ రావు ఉంటారు, ప్రేమ్ సాగర్ రావు ఏమో ఖర్గే కోటరీలో ఉంటారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇద్దరికి కూడా ఎవరికి ఇవ్వాలి, ఇస్తే ఇద్దరికి ఇస్తే జూపల్లి కృష్ణారావు ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి సామాజిక సమీకరణాల నేపథ్యంలో వెలమ కులానికి ముగ్గురు మంత్రి పదవులు ఇచ్చినట్టుగా అవుతుంది కాబట్టి 3 బెర్తులు అవుతాయి కాబట్టి ఇవాళ ఆ ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలనే మీమాంసలోనే ఇవాళ అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకని ఇవాళ క్యాబినెట్ విస్తరణ తాత్కాలికంగా బ్రేకులు వేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రాష్ట్ర క్యాబినెట్ విస్తరణతో పాటుగా పీసీసీ చీఫ్ ఎంపిక సైతం వాయిదా పడింది. 1-2 రోజుల్లో రాష్ట్ర క్యాబినెట్ విస్తరణ జరుగుతుందన్న అందుకు ఏర్పాట్లు సైతం జరుగుతున్నాయని వార్తలు వస్తున్నటువంటి సమయంలో ఎంపిక వాయిదా పడటం రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామంగా మారింది. ఆశావాహుల సంఖ్య ఎక్కువ ఉండటం, నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడం ఏఐసీసీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. వారం 10 రోజుల తర్వాత రాష్ట్ర నేతలతో సమావేశాలు ఉంటాయని ఏఐసీసీ వర్గాలు చెప్తున్నాయి. అంటే స్పష్టంగా ఇంకొకసారి మొత్తం చర్చలు జరిపిన తర్వాత మరొకసారి ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ వారం రోజుల తర్వాత మరొకసారి మొత్తం అంతా కూడా అందరితోటి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఉండే అవకాశం ఉంటుంది. సో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ, పీసీసీ ఎంపిక వాయిదా పడింది. ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో ఏకాభిప్రాయం కుదరక హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. రెండింటిపైన వారం 10 రోజుల తర్వాత రాష్ట్ర నేతలతో సమావేశాలు ఉంటాయని ఏఐసీసీ వర్గాలు తెలిపాయి. మంత్రివర్గంలో చోటు కల్పించడానికి పీసీసీ, ఏఐసీసీ నేతల ఢిల్లీకి కేంద్రంగా 5-6 రోజుల పాటు ముమ్మరంగా చర్చలు జరిగినా ఏకాభిప్రాయం కుదరలేదు. భర్తీ చేయాల్సినటువంటి పోస్టుల కంటే ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో ఫిల్టర్ చేయడం ఏఐసీసీ తలనొప్పిగా మారింది. వాస్తవానికి కేబినెట్ విస్తరణ ఇవాళ తలనొప్పిగా మారిందా ఏఐసీసీ అనే అంశం మీద మీరు మీ కామెంట్స్ చేయండి. ఎవరెవరికి మంత్రి పదవులు ఇవ్వాలి, ఎవరెవరు అర్హులు, ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఇస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, మదన్ మోహన్ రావు వర్సెస్ ప్రేమ్ సాగర్ రావు మధ్య ఉన్నటువంటి క్రమంలో ఆ ఇరువురులో ఎవరు మంత్రివర్గానికి అర్హులో కూడా మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు చెప్పండి అక్కడ కామెంట్స్ రూపంలో. సో ఇప్పటికి కూడా హడావిడిగా నిర్ణయం తీసుకోవడం కంటే కొంత సమయం తీసుకుని ఆచితూచి అడుగు వేయడం మంచిదని ఏఐసీసీ భావిస్తుంది. రాష్ట్ర కేంద్ర నేతలంతా చర్చించుకుని ఏకాభిప్రాయం వచ్చిన తర్వాతే నిర్ణయం తీసుకోనున్నట్లు కూడా ఏఐసీసీ ప్రతినిధి ఒకరు మీడియాకు సూచనప్రాయంగా తెలిపారు. రాజ్యసభ సభ్యుడు కేశవరావు లాంఛనంగా Congress పార్టీలో చేరిన సందర్భంగా కేబినెట్ విస్తరణ పైన, పీసీసీ చీఫ్ నియామకం పైన లేటెస్ట్ అప్డేట్స్ గురించి ప్రస్తావిస్తూ పై వివరాలను చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో హడావిడి నిర్ణయం కంటే కూడా అసంతృప్తుల అసమ్మతికి కారణం అవుతుందని, తొందరపాటు లేకుండా నిదానంగా ఆశావాహులతో పాటు అన్ని వైపుల నుంచి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఫైనల్ చేయడం సముచితంగా ఉంటుందని ఉద్దేశంతో వాయిదా వేస్తున్నట్లు తెలిపారట. సో ఇప్పుడు ఇక వాయిదా ఎట్లాగో వేశారు కాబట్టి ఆషాఢం తర్వాతే ఉండే అవకాశం ఉంటుంది. రాష్ట్ర నేతల మధ్య ఏకాభిప్రాయం కుదిరినట్లు అయితే మంత్రివర్గ విస్తరణ సాఫీగా జరిగేదని, మంత్రివర్గ విస్తరణ కానీ భిన్నాభిప్రాయాలు రావడంతో కొంతకాలం పక్కన పెట్టడం మంచిదని హైకమాండ్ భావిస్తోంది. ఏఐసిసి నేత ఈ విషయాన్ని చెప్తున్నారు. సో ఎప్పుడు ఫైనల్ చేస్తారనే దానిపైన క్లారిటీ లేకుండా పోయింది. రాష్ట్ర నేతలతో వారం 10 రోజుల్లో చర్చించి ఏకాభిప్రాయం సాధించిన తర్వాత అంటూ కూడా రిప్లై ఇచ్చారట. సో పీసీసీ చీఫ్ పోస్టుకు కూడా సేమ్ ఇట్లాంటి పోటీ ఎక్కువగా ఉండటంతో దాన్ని కూడా వాయిదా వేశారు. పీసీసీ చీఫ్గా బీసీలకు అవకాశం ఇవ్వాలని రాష్ట్ర నేతల అభిప్రాయం ప్రకారం ఏఐసీసీ నేతలకు కూడా ఇలాంటి వ్యతిరేకత లేదు. కానీ బీసీల్లో ఎక్కువ మంది ఈ పదవిని ఆశిస్తున్నారు. అయితే అందరినీ కన్విన్స్ చేసి కొంత అసంతృప్తికి తావు లేకుండా రాష్ట్ర నాయకత్వం మార్పు సజావుగా జరగాలని ఏఐసీసీ పెద్దలు కోరుకుంటున్నారు. ఆ పరిస్థితులు ఏర్పడేంత వరకు కూడా కొత్త తలనొప్పి వద్దనే అభిప్రాయంతోనే ఉన్నారు. ఢిల్లీలో బుధవారం జరిగినటువంటి పార్టీ వ్యవహారాలతో సంబంధించినటువంటి ఉన్న ఒక లీడర్ మీడియాతో మాట్లాడుతూ పీసీసీ చీఫ్ ఎంపిక, కేబినెట్ విస్తరణ కసరత్తు కొలిక్కి రాలేదని వెల్లడించారు.